హాయ్ అండి, welcome to my channel Cheruvukommu vlogs. మేము ఈరోజు తిరుపతికి వెళ్తున్నామండి. శ్రీనివాస దివ్యానుగ్రహం హోమం త్రూగా దర్శనం చేసుకోవడానికి సికింద్రాబాద్ నుంచి వెళ్ళి మనం రాయలసీమ ఎక్స్ప్రెస్లో స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి సికింద్రాబాద్లో 5:20కి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే 6:15కి మనకు తిరుపతి రీచ్ అవుతాము. కానీ మేము ఎక్కిన ట్రైను 50 మినిట్స్ డిలే అయ్యిందండి. క్రాసింగ్ కోసం చాలా టైం పట్టింది. మేము రేణిగుంట వచ్చేసరికి మాకు 6:35 అయింది. ఇక్కడ మేము తిరుపతి రీచ్ అయ్యేసరికి మాకు 7:10 అయింది టైము. తిరుపతిలో రూమ్ చూసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మేము శ్రీనివాస దివ్యానుగ్రహ హోమంకి స్టార్ట్ అయ్యామండి. ఇప్పుడే మనకి లొకేషన్ వచ్చేసి అలిపిరి టోల్ గేట్ దగ్గరలో మనకు రైట్ సైడ్లో ఉంటుందండి. నడకదారి ఎంట్రన్స్లో ఉంటుంది ఇది. ఇదే అండి స్టార్టింగ్. మనకు నడకదారి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అలిపిరి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు హోమం జరిగే ప్లేస్ ఉంటుంది. ఇది వచ్చేసి నడకదారి అండి. దీని పక్కనే లెఫ్ట్ సైడ్ ఇది వచ్చేసి షెడ్ లాగా కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి హోమం జరిగే చోటు ఇది. దీంట్లోనే మనకు హోమం జరుగుతుంది. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ 9:15 అయిందండి. మేము వచ్చేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది పూజ.
సంవందే భగవత్కర్మసూచక
హోమము మార్నింగ్ 9 o'clock start అయ్యి 11 o'clock end అవుతుందండి ఇది. మీకు పిల్లలుంటే మాత్రం వాళ్ళకి ఏదైనా టిఫిన్ చేసుకుని తీసుకురండి. మేము టిఫిన్ చేయకుండా ఇక్కడ వచ్చాము, పిల్లలకు చాలా ఇబ్బంది అయింది. ఇక నేను మధ్యలో వెళ్ళేసి వాళ్ళకు బిస్కెట్ ప్యాకెట్స్ ఇంకా వాటర్ అవన్నీ తీసుకొచ్చి ఇచ్చానండి. మన ఇవి దివ్యానుగ్రహ హోమం టికెట్స్ని ఆఫ్టర్ 11 తర్వాతనే స్కాన్ చేస్తారండి ఇక్కడ, ముందు అసలు చేయరు. కంపల్సరీ మనం 9 to 11 వరకు హోమంలో పార్టిసిపేట్ చేయాలి. ఆ తర్వాతనే టికెట్స్ స్కాన్ చేసి ఇన్స్పెక్టర్ సైన్ చేసి మనకి ఇస్తారు. మనకు 11 తర్వాత 4 అవర్స్ గ్యాప్ ఉంటుంది కాబట్టి మనం పైకి వెళ్ళి రూమ్ చూసుకోవచ్చండి. రూము అండ్ మనం తలనీలాలు ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు ఆ టైంలో. దాని తర్వాత మనము 3 to 12 లోపు దర్శనం ఎప్పుడన్నా చేసుకోవచ్చండి. ఎగ్జాక్ట్లీ 3కే వెళ్ళాలని ఏం లేదు, 3 to 12 night 12 AM మధ్యలో ఎప్పుడన్నా చేసుకోవచ్చు దర్శనము.
ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి 1600 అండి. 2 మెంబర్స్కి, భార్యాభర్తలకు ఉంటుంది. దీంతోపాటు మనకు 300 దర్శనం కూడా అలౌడ్ ఉంటుంది ఇదే టికెట్ పైన ఈవినింగ్లో. ఈ టికెట్ వచ్చేసి మనకు ఆన్లైన్లో ఎవ్రీ మంత్ ఉంటుందండి. 25th 28 మధ్యలో టీటీడీ వెబ్సైట్లో మనకు అవైలబుల్ ఉంటుంది.
స్వాహా.
ఇప్పుడే హోమం కంప్లీట్ అయిందండి. మనకు వరుసలో పూజారులు తీర్థ ప్రసాదాలు ఇస్తారు ఇక్కడ. ఇది కంప్లీట్ అయిన తర్వాతనే మనకు టికెట్ స్కానింగ్ చేస్తారు. ఇక్కడితో వీడియో ఎండ్ అవుతుందండి. ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you.